నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు వెంకటగిరి రూరల్ మండలం కలవలపూడి పంచాయతీలో చిన్నన్నపేట, ఉప్పరాపల్లి, చిన్నప్పరెడ్డిపల్లెల్లో పప్పు చంద్రమౌళి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నూతనంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా నాలుగు వేల పెన్షన్, ఏప్రిల్, మే, జూన్ నెలల మూడు వేల రూపాయల పెన్షన్ మొత్తం ఏడు వేల రూపాయలను ఉదయం ఆరు గంటల నుంచి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పప్పు చంద్రమౌళి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి పెంచి మూడు నెలల బకాయిలు కూడా చెల్లించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారని తెలియపరిచారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద మొత్తంలో లబ్ధిదారులు నగదును అందుకోబోతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరి ఇంట జూలై ఒకటవ తేదీ పండుగ వాతావరణం కనబడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
రెండు వందలు ఉన్నింది, రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలు పెంచాడు ఐదు సంవత్సరాల్లో. చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈరోజు మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశాడు. అదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు
మరో నేను ఈశ్వరమ్మ, మరో నేను ఈశ్వరమ్మ,
రెండు వేలు ఉండిందని మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ మూడు మూడు వేలు మూడు నెలలు మూడు వేలు ప్లస్ ఈ నెలలు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు.
మల్లె వెంకటరమణయ్య. ఉండేవాళ్ళు
కాబట్టి రాష్ట్రానికి, రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలన్నా, మన భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా కావాలి. అందరూ ఎన్నుకున్నారు. ఇదే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈరోజు ఇచ్చిన మాట కోసం ప్రతి ఒక్క పెన్షన్ హోల్డర్కి ఏడు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
కాశీ వెంకటయ్య.
తీసుకోండి.
మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు.
తర్వాత.
ఊర్లో.